అందరికీ నమస్కారం. నా పేరు చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా బాపట్ల. ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈ రోజున మీ ముందుకు నేను వస్తున్నాను. ఆ అంశం ఏంటంటే, ఈ మధ్యకాలంలో కొంతమంది పాపం స్త్రీలు, ఆడవాళ్ళు, మా కమ్యూనిటీకి సంబంధించిన ఆడవాళ్ళు, ఆడవాళ్లతో అసభ్యంగా మాట్లాడుతున్న కొన్ని ఆడియో క్లిప్పింగ్లు నా దగ్గరికి రావటం జరిగింది. దాని మీద నేను చాలా బాధపడుచు ఒక వీడియో చేసి పంపించడం కూడా జరిగింది. దానికి కొంతమందికి అంటే గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తోడుకున్నట్లుగా కొంతమందికి బాధాకరంగా వేసింది. మమ్మల్ని టార్గెట్ పెట్టారు, నన్నే చేస్తున్నారు అని చెప్పేసి నా మీద అనేక మాటలు అంటే మాట్లాడుతూ మమ్మల్ని టార్గెట్ చేశారని చెప్పని చెప్పుకుంటూ ఉన్నారు. నేను ఈ వీడియో రూపంలో చెప్పడం ఏమిటంటే, నేను ఎవరిని కూడా, ఏ వ్యక్తిని కూడా నేను టార్గెట్ చేయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలుగా నా వంతు నేను ఏమి చెయ్యాలి అనేది ఎన్నో అవమానాలు పడ్డా, ఎన్నో సమస్యలు పడ్డా కూడా తెలుగుదేశం పార్టీ కోసం నీతిగా నిజాయితీగా నేను నిలబడ్డన వ్యక్తిని. ఆ విషయం మీకు ఇంకా క్లారిటీ రావాలంటే మా బాపట్ల వచ్చి మీరు పూర్తిగా నా గురించి ఎంక్వైరీ చేసుకోండి. నేను సగర్వంగా నేను చెప్పుకోగలుగుతా. ఈ దుర్గాప్రసాద్ అనే వ్యక్తి ఎవరు, ఎలాంటి వాడు అని చెప్పేది మీరు ఎక్కడ కనుక్కున్న బాపట్ల టౌన్కి వచ్చేసి అతను పక్కా టీడీపీను, టీడీపీ నరనరాలు జీర్ణించుకుపోయింది అని చెప్పేసి ఒక బ్రాండ్ ముద్ర నా మీద పడిపోయింది. అది నేను చెప్పేది కదా, మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోండి. తర్వాత అసలు విషయానికి వద్దాం. నేను ఈ విషయాన్ని కొంతమంది ఈ మధ్యకాలంలో పగలు తెలుగుదేశం పార్టీ వైపు ఉంటూ రాత్రి వైసీపీతో మంతనాలు జరుపుకుంటూ చేస్తున్న సంఘటనలు కూడా మా బ్రాహ్మణ సాధికార కమిటీ కన్వీనర్ అయిన బుచ్చిరాం ప్రసాద్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళటం జరిగింది. పెద్దల దృష్టి, ఆయన మాకు పెద్దవాడు కాబట్టి ఇది పార్టీని పక్కదోవలు పట్టిస్తున్నారు కొంతమంది వ్యక్తులు అని చెప్పి ఆయన దృష్టికి కూడా నేను తీసుకెళ్ళటం జరిగింది. వారు మరి ఏ విధంగా అవగాహన చేసుకున్నారో పని ఆయనకు అవగాహన అంటే కొద్దిగా ఆయనకి అవగాహన లేదని నన్ను, కానీ పక్కనున్న వాళ్ళు ఆయన్ని తోచనివ్వకుండా ఆయన మనసుని మళ్ళీ డైవర్ట్ అవుతుందేమన్న ఉద్దేశం మీద ఆయన్ని మభ్యపెడుతూ కాలయాపన చేసుకుంటూ ఉన్నారు. దాని ద్వారా ఏం జరిగిందంటే పార్టీకి నష్టం కలిగే సూచనలు బాగా తెలుస్తున్నాయి కాబట్టి మా వాళ్ళ వల్ల నేను చాలాసార్లు హెచ్చరించడం కూడా జరిగింది. ప్రధానంగా దాంట్లో నాకు జరిగిన సంభాషణ ఏంటంటే, పదవులు ఇవ్వాలన్నా పదవులు ఇప్పించాలన్నా నా చేతుల్లో ఉన్నది అని చెప్పేసి ఒక వార్డు వాడేటప్పటికి నాకు కష్టం అనిపించింది. అంటే తతిమా వాళ్ళు కష్టపడే వాళ్ళకి ఈయన పదవులు ఇప్పించేదేంటి?
సరే, ఇదంతా కాకుండా నాకు నిజంగా నేను పదవులు ఆశించేవాడిని అయినట్లయితే అది కూడా తీసుకొచ్చారు బయటకు, ఏమని, అతను పదవుల కోసం వెంపట్లాడుతున్నాడు అని చెప్పేసేసి. నిజంగా పదవుల కోసం నేను అలా ఆశపడేవాడిని అయితే నన్ను వాళ్ళు వీడియోలు చెయ్యవద్దు అన్నప్పుడే నేను ఆపేసేసేవాడిని. ఎందుకు, నేను ఆ పదవి ఆకాంక్షతో నేను ఆపేసేవాడిని. అయినప్పటికీ కూడా నాకు పదవితో నాకు సంబంధం లేదు, నాకు అవసరం కూడా లేదు. నాకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మన తెలుగుదేశం పార్టీ గెలవాలి అని ఎంతో కష్టపడుతూ ఎన్నో అవమానాలు పడుతూ కూడా నేను చేస్తూ రావటం జరిగింది. ఈ సందర్భంలో మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికీ నేను చెప్తున్నా, అనేక అనేక సంఘాల వాళ్ళు కూడా నన్ను రమ్మని సంఘంలోకి ఆహ్వానిస్తున్నారు. నేను ఒక్కటే చెప్పా, ఏ సంఘానికైనా ఒకటే చెప్పా, అన్ని సంఘాలకి కూడా నేను ఒకటే చెప్పా, నేను ఇప్పుడు ఏ సంఘంలోకి నేను రాను, నేను న్యూట్రల్గా నేను తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలి, నా వంతు నేను చెయ్యాలి, ఒక సంఘానికి నేను బద్ధుణ్ణి కాకూడదనే ఉద్దేశం మీద నేను ఏ సంఘాలకి రాను అని చెప్పేసాను. ఈ యొక్క వీడియో తరఫున అందరికీ నేను ఇప్పటికీ చెబుతున్నాను, తెలుగుదేశం పార్టీకి ఎవరైనా ద్రోహం చేస్తానన్నా ఉపాధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, ప్రధాన కార్యదర్శులు అయినా సరే, ఎవరైనా సరే పగలు టీడీపీకి ఉంటూ రాత్రి వైసీపీకి కొమ్ముగాస్తూ మంతనాలు జరుపుతూ పార్టీకి నష్టం కలిగించే ఏ వ్యక్తినైనా సరే ఒక టీడీపీ కార్యకర్తగా ఖచ్చితంగా దాన్ని ఎదుర్కొంటాను, ఆధారాలతో సహా నేను బయటకు తీసుకొస్తాను. ఇది మన బ్రాహ్మణ సోదరులందరూ కూడా నేను తెలియచేయాల్సిన బాధ్యత నాకు ఉన్నది, అందుకే నేను తెలియచేస్తూ ఉన్నాను. అంతేగాని ఎవరి మీద నాకు వ్యక్తిగతమైన కక్షలు కారమ్యాలు నాకైతే లేవు. పార్టీకి ద్రోహం ఎవరైతే చేస్తారు అని చెప్పి నాకు తెలిసినది అంటే దాంట్లో నిస్సంశయంగా ఎటువంటి సందేహం లేకుండా ఖచ్చితంగా వీడియోలు ఆధారాలతో సహా బయటికి నేను తీసుకొని వెళతా. నేను ఇలా చేస్తున్నాను అని చెప్పి కొంతమంది బ్రాహ్మణ సాధికార కమిటీలోంచి నన్ను రిమూవ్ చేసేశారు కూడా. దానివల్ల నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. నన్ను రిమూవ్ చేసినంత మాత్రాన, నన్ను రిమూవ్ చేసి తీసేసినంత మాత్రాన నాకు ఎటువంటి నష్టమేమీ లేదు. పార్టీకి ద్రోహం చేసే వ్యక్తులు ఎవరినైనా సరే నేను ఇప్పటికీ ఇదిగో ఇదే ముఖంగా నేను చెబుతున్నాను, ఉపాధ్యక్షులైనా, కార్యదర్శులైనా, ప్రధాన కార్యదర్శులైనా, ఆఖరికి ఎవరైనా సరే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. బ్రాహ్మణ సోదరులారా, ఇది నేను చెప్పిన ఈ అంశాలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ కామెంట్స్ ఖచ్చితంగా తెలియజేయండి. మన వాళ్ళు నేను చేసింది కరెక్టా కాదా అని మీరు దయచేసి అందరూ కూడా కామెంట్స్ తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను. మీ దుర్గాప్రసాద్ శాస్త్రి, బాపట్ల జిల్లా, బాపట్ల.